Hi friends, welcome to Anu Pilla vlogs. ఈరోజు మరొక టేస్టీ రెసిపీ ఏంటి అంటే ఎగ్ బుర్జీ. సో నా స్టైల్లో ఎగ్ బుర్జీ అనేది ఏ విధంగా చేస్తానో చూసేయండి. ఈ ఎగ్ బుర్జీ చేసుకోనికైతే ముందుగా ఒక 2 ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక టమాటా, ఒక 2-3 పచ్చిమిర్చి, ఒక 3 ఎగ్స్ అయితే తీసుకోండి. ఎగ్స్ని బాగా గిల్ల కొట్టుకోండి. ఈ విధంగా గిల్ల కొట్టుకున్న తర్వాత మరొక పక్క స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టుకోండి. ప్యాన్ అనేది హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత అందులో ఒక జీలకర్ర ఆవాలు వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు అయితే అందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ ఉల్లిపాయలు అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే స్టవ్ అనేది స్లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా వేయించుకోండి. అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి అయితే వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ అయితే స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత అయితే పెట్టుకోండి. సో ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఉల్లిపాయలు వేయించుకోండి. సో ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలను అయితే వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర చెంచా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరలా మూత పెట్టి స్లో ఫ్లేమ్లో కొద్దిసేపు అయితే ఉడికించుకోండి. సో ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగా గిల్లకొట్టి పెట్టుకున్నటువంటి ఎగ్స్ అయితే తీసుకొని వేసుకోండి. ఎగ్స్ వేసిన తర్వాత స్లో ఫ్లేమ్లోనే స్టవ్ అనేది ఉంచుకొని కలుపుతూ ఉండండి. ఎగ్ బుర్జీ కాబట్టి ఎగ్ అనేది కొద్దిగా చిన్న చిన్న పీసెస్గా ఉంటేనే బాగుంటుంది. సో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కలుపుతూనే ఉండండి, ఎందుకంటే కింద అనేది మాడకుండా ఉంటుంది. సో ఈ విధంగా కలుపుతూనే ఉండండి. ఫైనల్గా ఈ విధంగా వచ్చేంత వరకు అయితే కలుపుతూనే ఉండండి. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు అయితే స్లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. సో ఫైనల్గా ఎగ్ బుర్జీ అయితే ఈ విధంగా వచ్చింది. చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్గా కొద్దిగా చికెన్ మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.